మా ఈరోజు మా Institute లో మా మీద ఎలా సీరియస్ అవుతారని చెప్పి అస్సలు అంటే అస్సలు అనుకోలేదు మావ మేమైతే. అసలు మ్యాటర్ ఏంటంటే, హలో మావ, నేను మీ సంపత్ని, welcome to our channel. ఈరోజు అయితే మనం ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాం మావ. ఫోర్ డేస్ తర్వాత అయితే ఏదోలా ఉంది. అండ్ ఈరోజు కొంచెం లేట్ అయింది మామ, అందుకే మనం తినకుండా అయితే ఫుడ్ తీసుకుని వెళ్తున్నాం. ఇడ్లీ మాదైతే ఈరోజు పీజీలో. ఇంకా మనమైతే నేరుగా నడుచుకుంటా బస్ స్టాప్ దగ్గరికి వెళ్తున్నాం మామ. ఇంకా బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళగానే ఎయిట్ థర్టీకి బస్ వచ్చేసింది. ఇంకా మనమైతే త్రీ బస్సెస్ మరి ఫోర్త్ బస్ ఎక్కాం, ఎందుకంటే ఫుల్ అంత రష్ ఉన్నారనమాట. ఇంకా తర్వాత రిచ్మాండ్ సర్కిల్ దగ్గర బస్ దిగేసి ఇంక మనమైతే నేరుగా నడుచుకుంటూ ఇన్స్టిట్యూట్కి వచ్చేసాం మామ. చూడొచ్చు, మాకైతే ప్రెసెంట్ ఈ రోజు నుంచి తామ్ క్లాస్ స్టార్ట్ అయింది మామ. ఇంతవరకు అయితే last week basic electronics and అలాగే బేసిక్స్ ఆఫ్ ఎంబెడెడ్ చెప్పారనమాట. ఈ రోజు అయితే మెయిన్ ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అంటే ప్రోగ్రామ్ ఇంకా చెప్పలేదు, జస్ట్ థియరీ చెప్తున్నారు మేడం అయితే. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ తినేసి ఇంకా మనమైతే ల్యాబ్కి వచ్చేసాం మామ. సి కొంచెం సేపు ప్రాక్టీస్ చేసాం, చూడొచ్చు మీరైతే టూ అవర్స్. ఇంకా టైం ఫోర్ అయిపోయిందని చెప్పి వెళ్తామని చెప్పి అడగడానికి వెళ్తే Institute లో మా మీద చాలా అంటే చాలా సీరియస్ అయ్యారు మామ. ఎందుకంటే నిన్న రాలేదని చెప్పి Institute కి. ఇంకా మేమేం చెప్పాలో అర్థం కాక నేరుగా అయితే వచ్చేసాం, ఇంకా పీజీకి వెళ్దామని చెప్పి. ఇంకా మనమైతే బస్ స్టాప్ దగ్గరికి వెళ్తా ఉన్నాం మామ. ఇంకా మనమైతే బస్ ఎక్కేసి చక్కగా పీజీకి వెళ్ళిపోతున్నాం, చూడొచ్చు మీరైతే.
సర్లే, నువ్వు వెళ్ళు.
సో ఇది మామ ఈరోజు సమాచారం. ఈ సమాచారం ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే రేపు సమాచారం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసేయండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.